హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి కాలీఫ్లవరు టమాటా కాంబినేషన్తో చేస్తున్నాను. ముందుగా ఈ కాలీఫ్లవర్ని మొత్తం పీసులుగా కట్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు పురుగులు ఏమైనా ఉన్నాయేమో చూసుకొని క్లీనింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే మీకు ఇష్టమైన సైజులో ఈ పీసులు కట్ చేసేసుకోవాలి. అలాగే ఒక వెడల్పాటి గిన్నెలో రాళ్ళ ఉప్పు వేసేసుకొని ఈ కాలీఫ్లవర్ పీసులను అయితే వాటర్ పోసి ఇందులో వేసేసి ఒకటి రెండు సార్లు కడిగిన తర్వాత మనం పొయ్యి మీద ఉడికించుకోవాలండి. నేనైతే ఉడికించుకొని చేసి చూపిస్తున్నాను కర్రీ అయితే. ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందండి కర్రీ అయితే, టేస్ట్ కూడా. మరి వీడియోలోకి వెళ్దాము. ఇవి రెండుసార్లు కడిగిన తర్వాత మీకు స్టవ్ మీద మళ్ళీ వాటర్ పోసి చూపిస్తానండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసాను. ఈ కాలీఫ్లవరు మూడు నాలుగు పొంగులు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈలోపు టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే కొంచెం ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఉడికేమో చూద్దాము ఒకసారి అయితే మూత తీసి. ఇప్పుడు ఉడికైతే పట్టిందండి. మంచిగా ఉడకనివ్వాలి. కొంచెం మంట హైలో పెట్టుకొని ఉడికిచ్చేసేసుకోండి. మళ్ళీ పది నిమిషాల తర్వాత పూర్తిగా ఉడికిపోయాయి. ఒకసారి చేత్తో చూసుకొని బంద్ చేసుకోండి. కొంచెం మెత్తబడిపోయిన తర్వాత మనకు తెలుస్తుంది ఉడికినట్టుగా. ఇవి వాటర్ వంపేసుకొని ఒక పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు పోపుకైతే ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ పోపు గింజలు వేసుకొని అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఈ కర్రీ చేయటం చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా బాగుంటుంది నేను చెప్పే పద్ధతిలో చేసుకుంటే. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసి కొంచెం సేపు వేగనివ్వాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వండి. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ముందైతే వేసుకోవద్దండి. ముందు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల అడుగంటుతుంది. ఇప్పుడు మగ్గిపోయిన తర్వాత ఉల్లిపాయలు, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇది కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వండి. తర్వాత మనం టమాటా ముక్కలు అయితే వేసేసుకుందాము. ముందే కాలీఫ్లవర్ ఉడికించి పక్కన పెట్టుకున్నాను కాబట్టి ఈ టమాటాలు కూడా నేను ఇప్పుడు వేసేసుకొని చూపిస్తున్నాను. టమాటా కూడా శుభ్రంగా మగ్గిపోవాలండి. మొత్తం గుజ్జులాగా వచ్చేసేయాలి. అప్పటి వరకు మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఈ కలుపుకునేటప్పుడే పసుపు అలాగే ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఈ రెండు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసి ఐదు నిమిషాలకి ఐదు నిమిషాలకి మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలి.
ఇలా కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. చాలా వరకు మగ్గిపోతుందండి టమాటా అయితే. ఇప్పుడు మొత్తం మగ్గిపోయి ఉంటుంది కాబట్టి కాలీఫ్లవర్ కూడా వేసేసుకుందాము. కారం అయితే నేను కాలీఫ్లవర్కి ముక్కలకు కూడా పట్టాలి కాబట్టి కాలీఫ్లవర్ వేసిన తర్వాతే ఈ కారం వేసుకుంటున్నాను. కాలి టమాటా మగ్గిపోయింది, కాలీఫ్లవర్ కూడా ఉడికిపోయాయి కాబట్టి ఇప్పుడు కారం వేసేసుకుందాము. ఇప్పుడు సరిపడా కారం కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు మగ్గనివ్వాలి. ఒకసారి కలుపుకొని ఇది పూర్తిగా మగ్గే వరకు కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉంచండి కారం ముక్కకు పట్టేంత వరకు. తర్వాత వాటర్ పోసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఇప్పుడు కొంచెం కూడా వాటర్ లేకుండా అయితే బాగోదండి కర్రీ అయితే. దగ్గరకైతే కొంచెం ఎసరు పోసుకుంటే మనం కలుపుకోవడానికి కూడా అన్నంలోకి అయినా రోటీకైనా చాలా బాగుంటుంది. మరి మీకు నచ్చిద్దనే అనుకుంటున్నాను నేను చేసే పద్ధతి. ఇది కూడా బాగా ఉడికిపోతుంది. ఆల్రెడీ ముందే ఉడికిపోయాయి కాబట్టి ఇప్పుడు కొంచెం ఎసరు పోసుకున్న తర్వాత మనం కొంచెం మసాలా కూడా వేసుకోవాలండి. ధనియాల పౌడర్ వేసుకోవాలి. మసాలా అంటే ఈ ధనియాల పౌడర్ ఒక స్పూన్ వేసుకొని తర్వాత కొత్తిమీర వేసేసుకుంటే మొత్తానికి ఉడికిపోతుందండి కర్రీ. చూసారు కదా కాలీఫ్లవరు టమాటా కర్రీ అయితే ఈ పద్ధతిలో మీరు కూడా చేసుకోండి. ఇది చపాతీకైనా రైస్లోకైనా జొన్న రొట్టెకైనా దేనికైనా కాంబినేషన్ బాగుంటుందండి. ఒట్టి కాలీఫ్లవర్ కంటే కొంచెం టమాటా వేయటం వల్ల పులుపు కూడా వస్తుంది కాబట్టి కూర తినడానికి కూడా టేస్ట్ బాగుంటుంది. మరి మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కాలీఫ్లవరు టమాటా కర్రీ అయితే రెడీ అండి.